టీడీపీ జనసేన కూటమికి అభ్యర్థులు లేక వెతికి వెతికి పెట్టారని మంత్రి పెద్దిరెడ్డి అన్నారు. ఆ అభ్యర్థులను చూస్తుంటే వైసీపీ ఈసారి నూట యాభై ఒక్క స్థానాల కన్నా ఎక్కువ గెలుస్తుందన్న నమ్మకం కలుగుతుందని చెప్పారు. చిత్తూరు జిల్లాలో అన్ని స్థానాలను గెలుచుకుంటామని, రాయలసీమలో ఒకటి రెండు స్థానాలు మినహా కుప్పంతో సహా అన్ని గెలుస్తామని పెద్దిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఎప్పుడో అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల ప్రచారాన్ని కూడా మొదలుపెట్టిందన్నారు పెద్దిరెడ్డి.
అభ్యర్థులంతా ప్రకటించి ఎన్నికల ప్రచారం కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి పొత్తుల దీంతో పొత్తుల ప్రభావంతో వారు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదా ఇంకా వదంతులు వస్తూ ఉన్నాయి బీజేపీతో కూడా వాళ్ళకు పొత్తుందని, మరి ఇంతవరకు ప్రకటించే ప్రసక్తి మనం చూడలేదు. ఈరోజు కొన్ని ప్రకటించారు. ఆ అభ్యర్థులందరినీ చూస్తే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి నూట యాభై ఐదు స్థానాల కంటే ఎక్కువ స్థానాలలో గెలిచే పరిస్థితి ఉంటుందని నేనైతే కూడా భావిస్తూ ఉన్నాను. ఇది దివాలా కోరుగా అభ్యర్థులు లేక వెతికి వెతికి ఇచ్చిన అట్లుగా కనపడతా ఉంది. తప్పనిసరిగా మన జిల్లాలో అయితే అన్ని స్థానాలు కూడా గెలుస్తామని భావన ఈరోజు నాకు ఏర్పడింది. రాయలసీమలో మొత్తం మీద ఒకటి రెండు స్థానాలు తప్ప అన్నీ కూడా గెలుస్తాం ఈ కుప్పంతో సహా.